సాధారణ భక్తులతో పాటు శ్రీవారి దర్శనాలకు తిరుమలలో తాకిడి ఎక్కువే ఉంటుంది. విఐపి దర్శనాలకు శ్రీవారిని దర్శించుకోవడానికి సాధారణ భక్తులతో పాటు విఐపీలు కూడా ఎక్కువ స్థాయిలో వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు విఐపీలకు సంబంధించి తాజాగా ఈ మధ్యన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత కొత్త పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అయితే ఇందులో భాగంగా ఇప్పుడు తిరుమలలో భక్తుల రద్దీ పెరగడం, పైగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. మే నెల 1వ తేదీ నుంచి జూలై 15 వరకు సిఫార్సు లేఖలపై విఐపి బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు టీడీపీ ఒక కీలక ప్రకటన చేసింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులకు మాత్రమే బ్రేక్ దర్శనాలు ఉంటాయని స్పష్టం చేసింది. ఇక విఐపి బ్రేక్ దర్శన సమయం కూడా మే 1వ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. ప్రస్తుతం విఐపి బ్రేక్ దర్శనాలు ఉదయం 8 గంటల నుంచి మొదలవుతున్నాయి. అయితే గతంలో మాదిరిగా మొదటి గంట తర్వాత 6 గంటలకు బ్రేక్ దర్శనాలు ప్రయోగాత్మకంగా ప్రారంభించబోతున్నారు. అంటే ఒకటి ఇక్కడ టైమింగ్స్ మళ్ళీ మార్చేశారు. పాత సమయం యథావిధిగా ఇంతకుముందు మొన్నటి వరకు ఏంటి, Jagan వచ్చిన తర్వాత 9 గంటలు దాటిన తర్వాత విఐపి దర్శనాలు పెట్టారు. అప్పుడు ఎవరు, వైవి సుబ్బారెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అది చైర్మన్గా ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారంటే పాత సమయం అంటే ఉదయం 6 గంటల నుంచి బ్రేక్ దర్శనాలు 9 గంటలతో అయిపోతాయి బ్రేక్ దర్శనాలు. తర్వాత మళ్ళీ సాధారణ భక్తులు అలౌ చేస్తారన్నమాట. అప్పటి వరకు వాళ్ళని హోల్డ్లో పెడతారు, క్యూ లైన్ వాళ్ళని హోల్డ్లో పెడతారు, విఐపీలకు అవకాశం ఇస్తారు. ఇది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు మే 1వ తేదీ నుంచి జూలై 15 వరకు, అంటే జూన్ జూలై, మే జూన్ జూలై దాదాపు 2 నెలల పాటు ఇప్పుడు విఐపి బ్రేక్ దర్శనాలు అయితే రద్దు చేస్తున్నారట. అంటే విఐపీలు నేరుగా వెళ్తే ఉంటుంది, సిఫార్సు లేఖల మీద దర్శనాలు రద్దు చేస్తున్నారు. నేరుగా విఐపి వెళ్ళి ప్రోటోకాల్ దర్శనం ఏదైతే ఉంటుందో అది చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, దానికి అనుమతిస్తారు. సిఫార్సు లేఖల దర్శనాలు అయితే రద్దు చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి.